Praise the Lord. ఈ రోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనలు 101 కీర్తన 6వ వచనం. నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను. దేవుడి వాక్యం దీవించును గాక. ఆమేన్. అవునండి, దేవుడు నమ్మకస్తులైన వారి కొరకు కనిపెడుతున్నాడంట. మరి దేవుడు కనిపెడుతున్నప్పుడు నీవు నేను మనము దేవునికి నమ్మకమైన వారంగా ఉన్నామా? ఎవరైతే దేవుడు నమ్ముతాడో వారికి బాధ్యతలను అప్పచెప్తాడండి. నమ్మి నువ్వు బాధ్యతలు అప్పచెప్పినప్పుడు కూడా మరి ఆ బాధ్యతను కూడా సక్రమంగా నెరవేర్చాలి. అబ్రహామును దేవుడు నమ్మి ఆశీర్వదించాడు. యోబును దేవుడు నమ్మి యోబు కూడా దేవుడు ఏం చేశాడు? యథార్థతను వదిలిపెట్టడని నమ్మాడు, కొన్ని పరీక్షలు పెట్టాడు, దాంట్లో యోబు నమ్మకంగా ఉన్నాడు. ఈరోజు నమ్మి నీకు అప్పచెప్పిన పని విషయంలో, కుటుంబ బాధ్యత విషయంలో, పరిచర్య విషయంలో నువ్వు నేను మనం నమ్మకంగా ఉంటున్నామా? దేవుడికి నమ్మకమైన వారు మనుషుల దృష్టిలో కూడా నమ్మకంగా ఉంటారండి. కాబట్టి చాలాసార్లు మనం మనుషుల దృష్టిలో నమ్మకమైన వారు ఉండటానికి ప్రయత్నం చేస్తున్నాం, కానీ దేవుడికి నమ్మకంగా లేకుండా ఏ మనుషులకి మనం నమ్మకంగా ఉండలేం. కాబట్టి దేవుడు కనిపెడుతుండగా దేవునికి మనం నమ్మకస్తులంగా ఉంటూ, దేవుడి పరిచర్యలు నమ్మకస్తులంగా ఉంటూ, దేవుడికి అప్పచెప్పిన కుటుంబాలు బాధ్యతల విషయంలో అన్ని విషయాల్లో నమ్మకంగా ఉంటూ దేవుడిచ్చే ఆశీర్వాదములు మెండైన దీవెన పొందుకున్న రీతిగా నమ్మకస్తులైన వారిగా దేవుడు ప్రతి ఒక్కరిని కూడా దీవించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. సకల ఆశీర్వాదాల కారణభూతుడైన మా ప్రియపరలోక తండ్రి యొక్క ప్రార్థనలు ప్రతి బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. నమ్మకమైన వారిగా మీ సన్నిధిలో ప్రతి ఒక్కరిని మీరు నిలబెట్టి నమ్మకమైన వారికి మెండైన దీవెనలను, అలాంటి బ్లెస్సింగ్స్ ప్రతి ఒక్కరు పొందుకునే కృపను దయచేయమని యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్.